శ్రీమాత్రే నమః. అరిటాకు తమలాకు లేత మామిడి ఆకు, అరిటాకు తమలాకు లేత మామిడి ఆకు, తులసమ్మ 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 నీవు లేని లోటు తీర్చలేమమ్మా. తులసమ్మ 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 నీవు లేని లోటు తీర్చలేమమ్మా. లేత మామిడి ఆకు గుమ్మానికి, అరటి ఆకు తినే పళ్ళానికి, లేత మామిడి ఆకు గుమ్మానికి, అరటి ఆకు తినే పళ్ళానికి, తమలపాకు తాంబూలానికి, తమలపాకు తాంబూలానికి, నీ మాల అయ్యప్ప మెడలోనికి, నీ మాల అయ్యప్ప మెడలోనికి. తులసమ్మ అమ్మ తులసమ్మ, తులసమ్మ తల్లి తులసమ్మ. ప్రతి ఇంట వెలసిన శ్రీలక్ష్మివి, మాడపడుచులు కొలిచే మహాలక్ష్మివి. ప్రతి ఇంట వెలిసిన శ్రీలక్ష్మివి, మాడపడుచులు కొలిచే మహాలక్ష్మివి, కొలువంగ వరమిచ్చే వరలక్ష్మివి, కొలువంగ వరమిచ్చే వరలక్ష్మివి, పసుపు కుంకుమల ముత్తైదువి, నువ్వు పసుపు కుంకుమల గౌరమ్మవి. శారదా లక్ష్మీ పార్వతీ రూపానివి, శారదా లక్ష్మీ పార్వతీ రూపానివి, కార్తీకంబున పారిజాతానివి, కార్తీకంబున పారిజాతానివి. తులసమ్మ అమ్మ తులసమ్మ, తులసమ్మ తల్లి తులసమ్మ, తులసమ్మ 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 నీవు లేని లోటు తీర్చలేమమ్మా. ముక్కోటి దేవతల తీర్థానివి, సర్వరోగాలకే నివారిణి. ముక్కోటి దేవతల తీర్థానివి, సర్వరోగాలకే నివారిణి. మండల దీక్షలకు మార్గానివి, మండల దీక్షలకు మార్గానివి, సద్గురులకు నీవే మూలానివి, సద్గురులకు నీవే మూలానివి. అంతిమానందించే అమృత బిందువై, అంతిమానందించే అమృత బిందువై, దైవ సన్నిధికే మోక్షానివి, నువ్వు దైవ సన్నిధికే మోక్షానివి. తులసమ్మ అమ్మ తులసమ్మ, తులసమ్మ తల్లి తులసమ్మ. అరిటాకు తమలాకు లేత మామిడియాకు, అరిటాకు తమలాకు లేత మామిడియాకు, తులసమ్మ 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 నీవు లేని లోటు తీర్చలేమమ్మా. లేత మామిడియాకు గుమ్మానికి, అరటి ఆకు తినే పళ్ళానికి, లేత మామిడి ఆకు గుమ్మానికి, అరటి ఆకు తినే పళ్ళానికి, తమలపాకు తాంబూలానికి, తమలపాకు తాంబూలానికి, నీ మాల అయ్యప్ప మెడలోనికి, నీ మాల అయ్యప్ప.
మెడలోనికి తులసమ్మ అమ్మ తులసమ్మ, తులసమ్మ తల్లి తులసమ్మ.